అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 2 ఎకరాల సైటు. ఈ సైట్ వచ్చేసి స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడొచ్చు. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి 50 కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 53 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. ఇదేనండి మన సైటు, తార్ రోడ్డుకి ఆనుకుని ఉంటుంది. అయితే 2 ఎకరాలు ఒక బిట్ అండి. ఇది ఒక అరెకరం ఉంటుందండి. అంటే కొండకి ఆనుకొని ఉంటుంది. సైట్ వచ్చేసి ప్లెయిన్గానే ఉంటుందండి. 2 ఎకరాలు వచ్చేసి ఒక 20 సెంట్లు నుంచి 30 సెంట్లు కొండకి ఆనుకొని ఉంటుందండి. 2 బిట్లుగా మనకి ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే సరుగుడు తోట ఉందండి. ప్రస్తుతానికి సరుగుడు తోట అనేది ఉంది. అయితే ఇది ఒక మినీ రిజర్వాయర్కు ఆనుకొని ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఈ సైట్ వచ్చేసి ఒక మినీ రిజర్వాయర్కి ఆనుకొని ఉంటుందండి. రిజర్వాయర్ అంటే పెద్ద రిజర్వాయర్ ఏం కాదండి, ఒక పెద్ద చెరువు లాంటిది. చెరువు మీదనే ఉంటుందండి ఈ సైటు. ముంపు అలాంటిది ఏమి ఉండదండి. సైట్ను ముంచేయడం అనేది అది అసంభవం. సైట్ ఎత్తుగా ఉంటుంది, చెరువు డౌన్గా ఉంటుందండి. డీపట్ట 2 ఎకరాలు కూడా మనకి డీపట్ట భూమి కింద మనకి చెప్పుకోవచ్చు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు వీడియో మొదట్లో మ్యాప్ రూపంలో మీకు చూపించడం జరిగింది, గమనించవలసిందిగా కోరుకుంటున్నానండి. అది ఎకరం ధర వచ్చేసి మనకి 9 లక్షల రూపాయలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుంది. ఎకరం ధర వచ్చి 9 లక్షల రూపాయలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుంది.